నా పేరు Sampath Reddy అండి. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. నేను బీరంగూడలో ఉంటానండి. 5 సంవత్సరాల క్రితం నాకు మ్యారేజ్ అయింది. సో మా మామయ్య ఫస్ట్ టైం తీసుకొచ్చాడు. ప్రతిసారి అప్పటి నుంచి నాకు అనుకునే అన్ని జరుగుతున్నాయి. ఈ మధ్యలో ఒకసారి సిడిఎల్ వచ్చాము. సిడిఎల్ వచ్చిన తర్వాత నాకు మంచి జాబ్ వచ్చింది. అనుకున్న దానికంటే పెద్ద జాబ్ వచ్చింది. అప్పుడంటే నేను అనుకున్న ప్యాకేజ్ కంటే ఆల్మోస్ట్ నాకు డబుల్ ప్యాకేజ్తో జాబ్ వచ్చింది. అప్పటి నుంచి నాకు సాయిబాబా అంటే చాలా నమ్మకం. సో ఈ గుడికి వచ్చినప్పటి నుంచి కూడా అనుకునే అన్ని జరుగుతున్నాయి. ఏదైనా మనసు బాధ అయినప్పుడు, ఏమైనా కష్టం ఉన్నప్పుడు ఈ గుడికి వచ్చి ఒకసారి సాయినాథం తలుసుకున్నాం అనుకో, 2 డేస్లో అన్నీ ఎక్కడెక్కడ వెళ్ళిపోయి మళ్ళీ రిలాక్స్ ఎప్పటి మూడ్లోకి వెళ్ళిపోతాం. బాగా అనిపిస్తుంది ఈ గుడిలో. సో ఈ గుడి డెవలప్మెంట్ కూడా ధర్మకర్తలు కూడా నేను 5 ఇయర్స్ నుంచి చూస్తున్నా, ఎవ్రీ ఇయర్ చూస్తున్నా. Every year to every year పూజలు యాక్టివ్ ఉండడము. ప్రతిసారి ఈ ఇయర్ ఒకటి ఉందనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఇంకో అంతకంటే మంచిగా చేస్తారు ధర్మకర్తలు కూడా. సో మా మామయ్యతో ఎప్పుడు వచ్చినా నాకు మంచిగా అనిపిస్తుంది. అట్ the same time సాయినాథుడు కూడా, సాయినాథుని ఆశీస్సులు అందరి మీద ఉండాలి.
అనుపమ. ఈ గుడికి నేను నా చిన్నప్పటి నుంచి వస్తున్నాను. నాకు బాబా అంటే చాలా నమ్మకం. ఏది అనుకున్నా ఏది జరిగినా వెంటనే అయిపోతుంది. బాబా దగ్గరకు వచ్చి మొక్కుకొని తండ్రి నువ్వే చూసుకోవాలి అంటే చాలు, మాకు తెల్లారేసరికి నేను అనుకున్నది జరిగిపోతుంది. నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. నేను ఎప్పుడూ బాబానే స్మరిస్తా. షిరిడీకి వెళ్తాము, ఈ గుడికి ఏదైనా బాధ ఉన్నా ఏదైనా కష్టం ఉన్నా ఈ గుడికి వచ్చి మొక్కుకుంటే అన్నీ మంచిగా అయిపోతాయి.